ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేల అనర్హతపైకి సంబంధించి మళ్ళీ హైకోర్టులో వాదనలు అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి telangana high court BRS party తరపున గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్లపై నేడు హైకోర్టులో మరోసారి విచారణ జరిగింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులపై అనర్హత వేటు వేసి వేసే విధంగా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని పిటిషనర్ తరపు గండ్ర మోహన్ రావు అయితే వాదనలు వినిపించారు. అనంతరం ఈ కేసు తదుపరి విచారణ telangana high court ఆగస్టు ఒకటికి వాయిదా వేసిగా గత ఏడాది నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి వేరువేరు నియోజకవర్గాల నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేలుగా గెలుపొ గెలుపొందారు. అయితే వారంతా గులాబీ పార్టీ గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరిపోయారనమాట. దీంతో పార్టీ ఫిరాయింపుల చట్టం కింద వీరిపై అనర్హత వేటు అయితే వేయాలని బీఆర్ఎస్ అసెంబ్లీ స్పీకర్ని అయితే ఫిర్యాదు చేసింది. అయితే స్పీకర్ ఈ పిటిషన్పై ఎలాంటి రియాక్షన్ తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ హైకోర్టును అయితే ఆశ్రయించింది. బీఆర్ఎస్ గుర్తుపై గెలిచి పదవికి రాజీనామా చేయకుండా మరో పార్టీలోకి వెళ్లిన ఎమ్మెల్యేలపై ఫిరాయింపులు చట్టం కింద అర్హత వేటు వేసేలా అసెంబ్లీ స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని బీఆర్ఎస్ హైకోర్టును కోరిందనమాట. దీనిపై తదుపరి విచారణను రేపటికంటే మనకు ఒకటో తారీఖున అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ తెలంగాణలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.